హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ కుమారి. మనం మన ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉంటాం కదండి. పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ శ్రమ పడాల్సి వస్తూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా కూడా అక్కడక్కడ మనకు నల్ల మచ్చలు అలాగే ఉండిపోతాయి. ఈరోజు నేను చూపించబోయే ఒక మంచి లిక్విడ్ అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఈ 2 లిక్విడ్స్ అయితే తీసుకున్నానండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో రాయల్ అరోరా వారి దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్లో అందుబాటులో ఉన్నాయి. ఒకటి సిల్వర్ క్లీన్ చేసుకోవడానికి, రెండవది copper and brass metal items clean చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ సిల్వర్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి. దీపాలు ముందుగా తడి లేకోకుండా చూసుకోండి. కాటన్ కానీ లేదు అంటే టిష్యూ పేపర్ కానీ తీసుకొని కొంచెం లిక్విడ్ మనము వేసుకొని ఇలా జస్ట్ తుడిచేస్తే సరిపోతుందండి. ఎంత మంచిగా చిటికలో తలతల మెరిసిపోయాయి. నాకే ఆశ్చర్యం అనిపించింది. మీరు కూడా వీడియోలో చూశారు కదా. ఇప్పుడైతే శుభ్రంగా మంచి నీటితో ఒక్కసారి ఇలా కడిగేసుకున్నామంటే మన వెండి సామాన్లు తలతల మెరిసిపోతున్నాయి కదా క్షణాలలో. ఇంకా ఒక పొడి బట్ట తీసుకొని శుభ్రంగా తుడిచేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు మనము అదే విధంగా copper and brass metal items ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం లిక్విడ్ అయితే తీసుకొని ఇలా చేతితోనే అలా రబ్ చేస్తూ ఉంటేనే ఎంత మంచిగా క్లీన్ అయ్యిందో అండి. చూస్తున్నారు కదా, తలతల మెరిసిపోతుంది. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నేను వాళ్ళ నెంబర్ అయితే ఇస్తున్నాను. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా పక్కన ట్యాగ్ చేస్తున్నాను. చాలా మంచిగా ఉన్నాయి. ఇప్పుడే మీరు కూడా ఆర్డర్ చేసుకుంటారని అనుకుంటున్నా. మనకు పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడానికి ఎక్కువ సమయం అయితే పట్టదండి. జస్ట్ లిక్విడ్ అలా అప్లై చేసి వాటర్తో క్లీన్ చేసుకొని ఒక పొడి బట్టతో తుడిచేసుకున్నామంటే సరిపోతుంది. చూసారు కదా, మంచిగా తలతల మెరిసిపోతున్నాయి కదా చిటికలో. మీకు కావాలి అంటే ఇప్పుడే ఆర్డర్ పెట్టుకోండి. Thank you.